Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I mean చాలా డేస్కి అయితే నేను మీషోలో షాపింగ్ చేశాను. సో అంటే కొన్ని అవసరం ఉన్నాయైతే తీసుకున్నాను అన్నమాట. ఏమేమి తీసుకున్నాను అనేది అయితే షేర్ చేస్తాను. మొదటిసారిగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. సో మా పాప బర్త్డే వస్తుంది, ఇంకొక వన్ వీక్ ఉంది. సో అందుకోసమే ఇంకా నేను తనకి ఇంకా బెలూన్స్ అయితే ఆర్డర్ పెట్టినాను అనమాట. సో సెట్ సో చాలా తక్కువ రేట్కి వచ్చేసింది. దీని కాస్ట్ వచ్చేసి only one one ninety rupees two hundred పడింది అంతే. కానీ చాలా బాగా, అంటే మనకి బయట అయితే ఎక్కువ కాస్ట్ అనమాట అన్ని అన్నీ తీసుకోవాలంటే. కానీ ఈ సెట్లో అయితే మనకి అసలు ఇంకా బయట ఏం తీసుకోవాల్సిన అవసరం లేకుండా మనకి ఒకే సెట్లో అయితే వచ్చేసాయి అనమాట. సో బెస్ట్ అని చెప్పొచ్చు. మీషోలో మనం బర్త్డేస్కి లైటింగ్ కానీ బెలూన్స్ ఆర్డర్ పెట్టుకోవడం అయితే బెస్ట్ అని నేను అనుకుంటా. సెట్ అయితే చాలా బాగుంది. సో అందులో బెలూన్స్ వచ్చాయి అండ్ ఒక అంటే ఎన్నో బర్త్డే అనేది సింబల్ ఉంటుంది కదా, సో అది అండ్ లైటింగ్స్, ఇంకా బ్యాక్కి పెట్టడానికి కవర్ అన్నమాట. అంటే డెకరేషన్ ఫస్ట్ వైట్ది పెట్టేసి తర్వాత లైటింగ్స్ అండ్ హ్యాపీ బర్త్డే అనేది అది అవి వచ్చాయి. సో అవి అండ్ వైట్ టూ వచ్చాయి అన్నమాట. చాలా పెద్దగా ఉన్నాయి ఇవి. నేను ఇంకా మొత్తం ఓపెన్ చేసి చూపించలేదు, జస్ట్ నార్మల్గా మీకు చూపిస్తున్నాను అంతే. ఇంకా మొత్తం ఓపెన్ చేస్తే ఖరాబ్ చేస్తుందేమో మా పాప అని చెప్పేసి ఇంకా మొత్తం అయితే ఓపెన్ చేయలేదు. బర్త్డే బర్త్డే వర్డ్స్ వచ్చాయి, హ్యాపీ బర్త్డే అని చెప్పేసి అవి. ఇంకా లైటింగ్స్ అయితే ఇవి బయట మనం తీసుకుంటే మనకి ఒక ఇవే ఒక టూ హండ్రెడ్ ఉంటాయి అనిపిస్తుంది నాకైతే. చాలా బాగుంటాయి. నేను ఇంతకుముందు పా బాబు బర్త్డేకి కూడా తీసుకున్నా, చాలా బాగున్నాయి అన్నమాట. సో అవి ఇప్పటికీ ఉన్నాయి, కానీ ఈ సెట్ పెట్టినా కదా, సో ఈ సెట్లో అయితే ఇవి వచ్చాయన్నమాట. బాగున్నాయి అనమాట, రీజనబుల్ ప్రైస్. ఎవరైనా బర్త్డేస్కి నార్మల్గా చిన్నగా డెకరేషన్ చేసుకొని అలా తీసుకుంటే మీషో బెస్ట్ అని చెప్పొచ్చు అనమాట. చాలా బాగున్నాయి మొత్తానికైతే. ఇంకా ఇవన్నమాట. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అయితే నేను ఒక చైన్ తీసుకున్నాను. అంటే నార్మల్గా సింప్లీగా చాలా తక్కువ వచ్చిందనమాట, చాలా తక్కువ కాస్టే అండ్ చాలా బాగుంది, గుడ్ లుకింగ్. ఇంత మంచిగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, అంత బాగుంది. ఇప్పుడు బయట మనం డైరెక్ట్ తీసుకుంటే మేబీ అంతే పడవచ్చు నాకు, అంటే ఒక టూ హండ్రెడ్ అట్లా ఉంటుంది అనిపిస్తుంది. కానీ నాకు ఈ దీంట్లో అయితే వన్ సిక్స్టీ రూపీస్కే వచ్చిందనమాట. బాగుంది, కాస్ట్ కూడా అంటే రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. మనము నార్మల్గా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి డ్రెస్సెస్ మీదకి కానీ నార్మల్గా సింప్లీ శారీస్ వేసుకున్నప్పుడు అలా సింపుల్గా నెక్కి పెట్టేసుకొని దానికి మ్యాచింగ్ here tops పెట్టుకుంటే బాగుంటాయి. ప్లస్ ఇంకొంటి ఏంటిదంటే మనకి సేఫ్టీగా, అంటే మనకి ఎక్కడిక్కడ పడేయకుండా అండ్ సేఫ్గా మనకి ప్యాకింగ్ కూడా చాలా బాగుంది.
సో నెక్కి ఇలా మనం నార్మల్గా ఇట్లా పెట్టుకున్నాం అనుకో చాలా లుక్ వస్తుంది అన్నమాట. చాలా బాగుంది సింప్లీగా. నేను ఇంకెలా వస్తుందో ఎలా కనిపిస్తుందో అని కన్ఫ్యూజన్లోనే పెట్టిన, కానీ చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. మీకు లింక్స్ అయితే రెండు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలి ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అండ్ నేను నెక్స్ట్ ఇంకా హెయిర్ టాప్స్ బాక్సులు కూడా పెట్టినాను పెట్టిన సో అవి వచ్చిన తర్వాత వాటిది స్పెషల్గా వీడియోనే చేద్దాం అనుకుంటున్నాను. సో అప్పటి వరకు అయితే మీకు ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇలా సింప్లీగా చైన్ తక్కువ కాస్ట్లో మనం తీసుకొని తీసుకోవాలనుకునే వాళ్ళకి హెల్ప్ అవుతుందని షేర్ చేస్తున్నాను. అసలు చాలా బాగుంది, శారీస్ మీద బాగుంటుంది. నేను వేసుకున్న టీ షర్ట్ కాబట్టి టీ షర్ట్ పైన కూడా మంచిగా కనిపిస్తుంది, కానీ టీ షర్ట్ పైనకైతే మనం పెట్టుకోలేము. కానీ నార్మల్గా ఫెస్టివల్స్కి కానీ ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు నార్మల్గా వేసుకొని డ్రెస్సెస్ మీద చుడిదార్స్ మీద వేసుకుంటే చాలా బాగుంటుంది. అది చాలా బాగుంది. ప్యాకింగ్ వరకు కూడా చూ సూపర్ వచ్చింది అనమాట. సో I hope ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఇంకెలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో బాక్స్ కూడా సూపర్ ఉంది, చాలా బాగుంది. Thank you. Next month లక్తో కలుద్దాం. Bye bye.